తెలంగాణలో బీజేపీ ఎంట్రీపై ఇప్పుడు రకరకాల చర్చలు వినిపిస్తున్నాయి. అయితే నిన్న మొన్నటి వరకు పాడి కౌశిక్ రెడ్డి, అరికేపూడి గాంధీ గొడవకు ఒక మంత్రి కారణమనే విషయం తెలుస్తోంది. అసలు ఇంతకు bjp brs మధ్యలోకి బీజేపీ ఎందుకొచ్చింది? పార్టీ ఫిరాయింపులు, నేతలపై అనర్హత వేటు విషయంగా కొన్ని రోజులుగా తెలంగాణలో రచ్చ జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఎక్కడ ఏ చిన్న స్పేస్ దొరికినా చాలు పార్టీలు దూరిపోయి మేమున్నామంటూ రచ్చను ఇంకొంచెం రాజేస్తున్నాయి. స్పేస్ లేకపోయినా తీసుకుని మరీ రెచ్చిపోతున్నాయి. ఇప్పుడు బీజేపీ కూడా అలాగే చేస్తోంది అంటున్నారు పొలిటికల్ పెద్దలు. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య బీజేపీ రావడమే ఇప్పుడు అనేక సందేహాలకు తావిస్తోంది. అందులో కాంగ్రెస్ పెద్దల్ని కూడా కలపడంతో అసలు ఇంతకు బీజేపీ స్ట్రాటజీ ఏంటి అన్న విషయం మీద అందరి ఫోకస్ నిలిచింది. వీళ్ళు వీళ్ళు కొట్టేసుకుని మీడియాలో బాగా కవర్ అయిపోతున్నారు. నేను వెళ్ళకపోతే వెనకబడిపోతాను అనే కాన్సెప్ట్తోనే బీజేపీ మధ్యలో దూరిందా లేదా ఇంకేమైనా కారణాలున్నాయా అనేది ఎవరికీ తెలియడం లేదు. అయితే కాంగ్రెస్లోని కొంతమంది పెద్దలకు బీజేపీలోని కొంతమంది పెద్దలకు మధ్య మంచి సంబంధాలున్నాయన్న విషయం తెలిసిందే. అందుకే కాంగ్రెస్ని బీజేపీ ఏమీ అనే ఛాన్స్ లేదు అంటూ బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. అయితే మరోవైపు bjp brs మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉందంటూ కాంగ్రెస్ ఆరోపిస్తోంది. పాడి కౌశిక్ రెడ్డి, అరికేపూడి గాంధీ రచ్చలో మాత్రం బీజేపీ పాత్ర కనిపించలేదు. అయితే ఈ విషయంలో జరుగుతున్న రచ్చలో దూరకపోతే తమ ఉనికికే ప్రమాదం వచ్చేలా ఉందని భావించిన కమలం నేతలు కావాలని ఇష్యూని డైవర్ట్ చేస్తారని అంటున్నారు. అందుకే బీజేపీ తెలివిగా ఏం చేసిందంటే పాడి కౌశిక్ రెడ్డి వెనుక ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు అనే అనుమానం కలిగేలా ట్వీట్ చేసింది బీజేపీ. దాంతో ఇష్యూ మొత్తం ఉత్తమ్ వైపు టర్న్ అయింది. కానీ బీజేపీ ఉత్తమ్ని ఎందుకు టార్గెట్ చేసింది అన్న అనుమానాలు కూడా రేకెత్తాయి. అయితే కాంగ్రెస్లో గ్రూప్ రాజకీయాలకు బీజం వేయాలనే ఆలోచనతోనే బీజేపీ ఇలా ట్వీట్ చేసింది అంటూ కాంగ్రెస్ ఆరోపిస్తోంది. అయితే ఉత్తమ్ని ఎందుకు ఎంచుకుందో ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. ఉత్తమ్ పాడి కౌశిక్ రెడ్డి మధ్య ఉన్న బంధుత్వాన్ని ఇలా పాలిటిక్స్ కి ముడిపెట్టడం ఏంటి అంటూ కాంగ్రెస్ ఫైర్ అవుతోంది. వచ్చే ఎన్నికల నాటికి ఇటు ఏపీలో అటు తెలంగాణలో బలపడాలని ఆలోచిస్తోంది బీజేపీ. అలాగే తెలంగాణలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని బీజేపీ ఆలోచిస్తోంది. అయితే ఆ రేంజ్లో బీజేపీ పనితీరు కనిపించడం లేదు. ఎందుకంటే కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉండడంతో ఆయన రాష్ట్రం మీద ఎక్కువగా ఫోకస్ చేయలేకపోతున్నారు. అలాగే మిగతా నేతలు కూడా గతంలో ఉన్నట్టుగా ఇప్పుడు లేరు. అసలు బీజేపీని ముందుకు తీసుకువెళ్లాలా, పనితనం కనపరచడం లేదు కాబట్టి రాష్ట్రంలో సీనియర్ మంత్రిని టార్గెట్ చేసే ఇష్యూలోకి లాగితే ఆ సీరియస్నెస్ అనేది వస్తుందని బీజేపీ ఇలా ప్లాన్ చేసింది అనే టాక్ నడుస్తోంది. అలాగే ఉత్తమ్కి కౌశిక్ రెడ్డికి మధ్య గొడవలు పెడితే రెండు పార్టీలను ఇరుకున పెట్టొచ్చనే ఉద్దేశ్యంతో బీజేపీ ఇలా చేసిందని కూడా అంటున్నారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ఎలా డిపెండ్ చేసుకుంటుంది అన్నది చూడాలి.